హైదరాబాద్లో కలకలం సృష్టించిన ఓల్డ్ బోయిన్పల్లి మేధా స్కూల్ కేసులో కీలక అప్డేట్ వచ్చింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పాఠశాల అనుమతులను తెలంగాణ విద్యాశాఖ రద్దు చేసింది. పాఠశాల ముసుగులో గుట్టు చప్పుడు కాకుండా పక్కా ప్లానింగ్తో మత్తు పదార్థాలు తయారు చేస్తుండడం పోలీసులతో పాటు స్థానికులకు షాక్ ఇచ్చింది. పాఠశాల డైరెక్టర్ జయప్రకాష్ స్కూల్లో డ్రగ్స్ తయారు చేస్తున్నాడంటూ సమాచారం అందడంతో ఈగల్ టీం నిఘా పెట్టి ఒక్కసారిగా దాడులు చేసింది. దీంతో స్కూల్లో ఆల్ఫాజోరం తయారు చేసే మెషిన్లు బయటపడ్డాయి. వాటిని స్వాధీనం చేసుకున్న పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వారి వద్ద నుంచి ఏడు కిలోల ఆల్ఫాజోరంతో పాటు ఇరవై ఐదు లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకుని డ్రగ్స్ తయారీ కోసం వినియోగించే పదార్థాలని స్వాధీనం చేసుకున్నారు. ఇక తాజాగా ఈ స్కూల్ లైసెన్స్ రద్దు చేసిన తెలంగాణ విద్యాశాఖ మేధా పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇబ్బంది కలగకుండా వారిని వేరే పాఠశాలలో చేర్పించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించింది.